ఈ తెల్ల గలిజేరు కర్రీ అండి ఇది. అలాగే దీనిని పునర్నవ అని కూడా అంటారు. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ కర్రీ తింటే హెల్త్ సూపర్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. మీకు నచ్చితే ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. ఇప్పుడు మనము ఎలా తయారు చేసుకోవాలో ఈ కర్రీని చూద్దాం. హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము తెల్ల గలిజేరు ఆకు టమాటో కర్రీ తయారు చేసుకుందాము. దానికి కావలసిన పదార్థాలు చూద్దాము. దీన్ని తెల్ల గలిజేరు అంటారు తెలుగులో, అలాగే సంస్కృతంలో పునర్నవ అని చెప్పి కూడా అంటారండి. ఈ కర్రీకి కావలసిన పదార్థాలు చూద్దాము. తెల్ల గలిజేరు ఒక బౌల్ తీసుకున్నాను. కరివేపాకు కొంచెము, ఒక 1 cup onion, 1 cup tomato, 1 table spoon కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, పోపు గింజలు జీలకర్ర, శనగపప్పు, ఆవాలు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టి ఆయిల్ వేద్దాము. ఆయిల్ కొంచెం వేడైనట్టు ఉంది కదా, ఇప్పుడు ఈ పోపు గింజలు వేద్దాము. కొంచెం చిట్పటమన్న తర్వాత ఈ ఆనియన్ కూడా వేద్దాము. ఆనియన్ కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలియపెట్టుకుంటూ ఉందాము. ఆనియన్ కూడా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, ఇప్పుడు కరివేపాకు వేద్దాము. కరివేపాకు కొంచెం చిట్పట అయిన తర్వాత ఈ తెల్ల గలిజేరు ఆకును మంచిగా మనము నీట్గా కడిగి ఈ బౌల్లో పెట్టుకున్నాం కదా, ఈ ఆకు కూడా వేసి మంచిగా కలియపెట్టుకుందాము. మంచిగా మనం కలియపెట్టుకున్నాం కదా. తెల్ల గలిజేరు అంటే ఇలా ఉంటుందండి. ఇది ఇంకొకటి కూడా ఉంటుంది, ఎర్ర గలిజేరు అని. కాడలు వచ్చేసి అవి ఎర్రగా ఉంటాయి, దీనికి తెల్లగా ఉంటాయి కాబట్టి ఇది తెల్ల గలిజేరు అంటారు. పునర్వవ ఆకు. ఈ మొక్క ఆకులు కాండం మొత్తం కూడా మనము కూర చేసుకోవచ్చు. అలాగే కిడ్నీ సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా, కిడ్నీలో రాళ్ళు ఉన్నా కూడా తగ్గిపోతాయి. అలాగే శరీరంలో వాపులు, నీరు చేరినా కూడా బయటికి పోతాయి. లివర్ ప్రాబ్లం ఉన్నా కూడా మంచిగా క్యూర్ అవుతుంది. ఈ తెల్ల గలిజేరు కషాయం కూడా తాగవచ్చు. గాల్ బ్లాడర్లో రాళ్ళు కూడా కరిగిపోతాయి. హార్ట్ సమస్యలు ఉన్నవారు కూడా ఈ కషాయం ఉదయం నైటు మంచిగా తాగవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదండి ఇది. ఈ కషాయంకి ఒక గుప్పెడు ఆకులు వేసుకొని ఒక 1 గ్లాస్ వాటర్, అంటే ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసి అవి ఒక టీ గ్లాస్ వచ్చే వరకు మంచిగా మరగబెట్టి ఆ కషాయం రోజు తాగుతుంటే హార్ట్ దగ్గర బ్లాక్స్ కూడా క్యూర్ అవుతాయండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ తెల్ల గలిజేరు కర్రీని మనము పప్పులో వేసుకోవచ్చు, అలాగే పచ్చడి చేసుకోవచ్చు, టమాటో వేసి కర్రీ చేయవచ్చు, తర్వాత ఓన్లీ తెల్ల గలిజేరు తర్వాత పెసరపప్పు వేసి కూడా చేయొచ్చు. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక్కసారి మళ్ళీ మనము ఈ ఆకుకూరని ఇలాగా కలిపెట్టుకుంటూ ఉందాము. నచ్చితే మీరు కూడా ఈ ఆకుకూరను, ఇప్పుడు వర్షాకాలం కదా, ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ చాలా మొలుస్తుంది. మంచిగా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఆకు మంచిగా ఉడికింది కదా, ఈ టమాటో కూడా వేద్దాము. కానీ టమాటో వేసి ఈ కర్రీ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి ఇది. ఆరోగ్య సమస్యలు ఏ ఉన్నా కూడా తగ్గిపోతాయి. మనకు దెబ్బ తాకి కొంచెం పుండు పడింది అనుకోండి, ఆ పుండు మీద కూడా ఈ ఆకును మనము మెత్తగా నూరి కొంచెం పసుపు వేసి ఆ పుండు మీద పెట్టొచ్చు, పుండు కూడా తగ్గిపోతుంది. అంత పవర్ఫుల్ మెడిసిన్ అండి ఇది. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మనము మూత పెట్టి కుక్ చేసుకుందాము. ఒక 5 మినిట్స్ అయింది కదా, మళ్ళీ మూత తీసి ఈ ఉప్పు, కారము, పసుపు మూడు వేసేద్దాము. వేసి మంచిగా కలియపెట్టి మళ్ళీ మూత పెట్టేసేసి ఒక 5 మినిట్స్ ఇంకా కుక్ చేసుకుందాము. ఒకసారి మూత తీసి చూద్దాము ఉడికిందో లేదా అని. వావ్, సూపర్గా ఉడికిపోయింది. టమాటో ఆకు మొత్తం ఉడికిపోయింది కదా. కూర ఇంతేనండి, రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో కర్రీ. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంతేనండి తెల్ల గలిజేరు కర్రీ. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న తెల్ల గలిజేరు కర్రీ. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. Thank you.